ధర్మవరం ప్రస్తుత కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ ధర్మవరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీ ఎస్బీఐ కాలనీలోని కేతిరెడ్డి ఇంటి నుండి కాయగూరల మార్కెట్ వద్ద గల విద్యుత్ శాఖ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున నిరసన ధ్వనులతో కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం విద్యుత్ శాఖ ఏడీఈ లక్ష్మీ నరసింహారెడ్డికి వినతి పత్రాన్ని అందజేస్తూ సామాన్య ప్రజలపైన భారం పడకుండా చేస్తూ న్యాయం చేయాలని వారు కోరడం జరిగింది. అనంతరం కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా పోరుబాట కార్యక్రమంలో భాగంగా విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసన ర్యాలీ జరిగిందని, ఇందులో భాగంగా ధర్మవరంలో కూడా ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. విద్యుత్ కార్యాలయం ఎదుట ధర్నాను నిర్వహించడం జరిగిందని తెలిపారు.
దగ్గర దగ్గర ఎనిమిది నెలలైంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇచ్చిన ప్రతి హామీని కూడా తుంగలేకి తొక్కుతూ ఏమాత్రం కూడా వాటిని పట్టించకుండా విస్మరిస్తూ, తప్పు chandrababu నాయుడుది కాదు, వినే జనాలది. ఎందుకంటున్నానంటే ఇది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి. ప్రతిసారి కూడా ఆయన తప్పుడు హామీల మీదనే అధికారంలోకి రావడం జరిగింది. మనం మీరు మీ వీడియోలలో అంతా కూడా చూసింటారు, బాధుడే బాధుడు, మీకు ఇవన్నీ ఛార్జీలన్నీ వేస్తున్నారు, మన ప్రభుత్వం వస్తానే వాటన్నింటినీ కూడా తగ్గిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. తగ్గించే కథ దేవుడికి ఎరక. పదహైదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఈరోజు మన మీదే మళ్ళీ భారం పడుతుంది. గతంలో ఇదే విధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు chandrababu నాయుడు ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా విద్యుత్ అంతా కూడా భారం మన మీద కూడా వేయడం జరిగింది. చాలా మందికి తెలుసు, అప్పుడు సర్పంచులు కానీ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ కరెంటు అంతా కట్టడం కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులంతా దానిలోకే పంపించేవాళ్ళు. అదేవిధంగా విద్యుత్ కొనుగోలులో కూడా బయట నాలుగు రూపాయలకి తక్కువ దొరుకుతుంటే ఈయన నాలుగు రూపాయల యాభై పైసలు కొనేవాడు. ఇప్పుడు మనం దగ్గర దగ్గర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కరెంటు కొంటున్న పరిస్థితి. దానికి కూడా రాద్ధాంతం చేసినారు, అదాని ఇట్లా చేసినాడు, వీళ్ళు ఇట్లా చేసినారు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. chandrababu నాయుడు చెప్పినాడు, ఆ కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ప్రశ్నిస్తానని పెట్టిన పార్టీ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, ఏంటి కరెంటు ఛార్జీలంతా ఎలా పెంచుతారు, దీనికి ఎవరు అని చెప్పేసి ఓ ఊక్కుంటా ఊక్కుంటా మాట్లాడినాడు. ఇప్పుడేమో మౌనవ్రతం పాటిస్తున్నాడు. ఈ విధంగా ప్రతి అంశంలోనూ కూడా దగా చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక్క కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి చెప్పచ్చు. దీనికంతా ఆయన చెప్పేవాడు, బటన్ ఒత్తేది ఏముంది, ముసలాయమ కూడా ఒత్తుతుంది బటన్ అని చెప్పేసి. మళ్ళీ వద్దు, ఈ ముసలోడు ఎందుకు ఒత్తలేకపోతున్నాడు? అప్పుడు ఒత్తడానికి ముసలాయమ కూడా ఒత్తుతుంది, బటన్ ఒత్తడం పెద్ద కష్టమైన పనేం కాదు, అది ఏ ముసలాయమైనా ఒత్తుతుంది అన్నాడు. మరి ఈ ముసలాయమ ఎందుకు ఒత్తలేకపోతున్నాడు?
నొక్కుతారడా మరి.
ఎన్ని హామీలు ఇచ్చినది నోటి వచ్చినట్టు చెప్పుకుంటూ పోయినాడు. యాక్చువల్గా నేను ఆ హామీల గురించి ఇప్పుడు సంవత్సరం తర్వాత నుంచి మాట్లాడాలా, పేదలకు చెయ్యాలి, చెప్పిన మాట మా నిలబడాలా అని చెప్పేసి మన యాప్ ఏదైనా చెప్తా అంటే చాలు ముందు అధికారం లేక వస్తుందని ఈ యాప్. జనాలు యాప్ నమ్ముతున్నారు, అబద్ధాలనే నమ్మినారు. ఈరోజు అంటున్నారు మాకు ఇవి పెంచినారు, ఇవి పెంచినారు అని చెప్పి. జగన్ రెడ్డి చిలక చెప్పినాడు చెప్పినాడు, ఇది కాదయ్యా, ఉంటే నాకంటే పెద్దగా ఆలోచించి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు. నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే చెప్పగలుగుతాను, ఏదైతే చెప్తానో అది మాత్రమే చేస్తాను అని చెప్పేసి. ఇతను ఒక పిల్లలకి లేదా పద్దెనిమిది వేలు ఇచ్చానంటే పద పదహైదు వేలు ఇచ్చానంటే నీకు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని. ఎవరికి పదివేలు కాదు కదా, ఏందే కానీ ఇచ్చింది దాఖలాలు పద్దెనిమిది, ఇంకా అవన్నీ ఇవి కానీ. ఆ విధంగా ప్రతి సందర్భంలోనూ కూడా మోసపోయినా దగాపన్నామనే మాటలు అనేక లేదు. ఎందుకంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇంతకుముందు చెప్పిన నాలుగు సార్లు మనం తెలిసి నెత్తికి తెచ్చుకున్నాం కదా ఈ సమస్య. నేను ఎప్పుడు అంటా అంటా అన్న వీళ్ళకు లేదు అంటే జనం దగ్గరికి ఎందుకున్నా అంటే మా యొక్క పెద్ద బలహీనత. వాళ్ళ తరపున మనం పోరాడాలి కదా, వాళ్ళ తరపున మనం ఫైట్ చేయాలి కదా, వాళ్ళ తరపున ఇది చేయాలి అంటే వాళ్ళ తరపున మనం అన్నీ చేస్తున్నాం, కానీ వాళ్ళు మనల్ని వద్దనుకొని అవతలికి పోయినారు కదన్నా, వాళ్ళకి ఈయన గురించి తెలియాలి కదా, వీళ్ళ గురించి తెలుసనే కదన్నా. లేదు లేదు ఇప్పుడు చూడు ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది, అప్పటికే రోడ్ల మీద తిప్పుతున్నాడు. అప్పుడు అధికారం లేప్పుడు ఉండలే, అందరినీ ఇంటింటికి పంపించా. కాబట్టి అందరినీ కోరుకునేది ఈరోజు ప్రజలు మీరు ఆలోచించండి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తానన్నాడు. నాకు తెలిసి మొన్నటికేమో లక్ష లక్ష కోట్లకు తెచ్చినాడు, మన లక్ష కొట్టినాడు.
అతని సంపద ఆ విధంగా ఉంటది. నోటికి వస్తే అబద్ధాలు, ఆ సందర్భం దాటేసుకుంటా పోతాం. మనకు అంతే. ఆ నేను ఎప్పుడు చెప్తుంటే ఆ ఒక రాజు కథ, అతను రాజు నీకు వెయ్యి ఏనుగులు బలం అంటే బంగారం ఇమ్మంట అంటాడు. ఇంకా నీకు కొండంత బలం ఉందంటే బంగారం, బంగారం అడిగితే నువ్వు చెప్పినది అబద్ధమే, నేను చెప్పినది అబద్ధం, ఇంకా బంగారం అనేది ఎక్కడా ఉండదు అని చెప్పేసి. అట్లా కూడా మన యొక్క పరిస్థితి. నీకు చెవులకి ఏది బాగుంటుందో అది చెప్పుకుంటూ పోయినాడు. ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలో మామూలుగా కరెంటు దాంట్లోకి పోతే అంటూ ఉంటారు, మేము ఇందిరమ్మ టైం నుంచి కరెంటు కట్టడం లేప, మాకు ఇప్పుడేం వచ్చి పీకుతున్నారు అంతా కరెంట్ అని. ఇందిరమ్మ టైం నుంచి కట్టకపోయినా పీకరేమో కానీ chandrababu ఉంటే మాత్రం కత్తిరం కట్ చేస్తారు. అంతకుముందు చూసాం, ఇదే కరెంటు ఛార్జీలు ఇదే విధంగా చేసినారని చెప్పేసి బషీర్బాగ్ దగ్గర రైతాలు అందరూ ధర్నా చేస్తే కాల్పులు జరిపినాడు chandrababu. ఈ సంపద సృష్టి ఇవన్నీ.